శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో శివుణ్ణి లింగాకారంలోనే మనందరం ఎందుకు పూజిస్తామో దాని గురించి తెలుసుకుందాము. అభిషేక ప్రియుడు, సృష్టి స్థితి లయకారుడు, త్రిమూర్తులలో చివరివాడు శివుడు. అలాంటి శివుణ్ణి ఏ ఆలయంలో చూసినా లింగ రూపంలోనే పూజిస్తారు. అసలు శివుణ్ణి లింగ రూపంలోనే ఎందుకు పూజించాలి? దానికి గల కారణాల గురించి పురాణాలు, ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయంటే, హిందూ మతంలో శివలింగం భక్తులు పూజించే ఒక పవిత్రమైన చిహ్నం. వరాహ పురాణంలోని ఓ చరిత్ర శివుణ్ణి లింగ రూపంలో మనము ఎందుకు పూజిస్తున్నామో తెలిపింది. వరాహ పురాణంలో భృగు మహర్షి శాపఘట్టంలో భృగు మహర్షి శివుడి దగ్గరకు వస్తాడు. ఆ సమయంలో శివుడు తాండవం చేసుకుంటూ మహర్షిని పట్టించుకోలేదు. దాంతో కోపంతో రగిలిపోయిన మహర్షి శివుడికి శాపమిస్తాడు. అది ఏమిటంటే, నేటి నుండి భూలోకంలో భక్తులు నిన్ను లింగాకారంలోనే పూజిస్తారు. నీ విగ్రహానికి పూజలు అందవు. నీ ప్రసాదం నింద్యమవుతుంది అంటూ వెళ్ళిపోతాడు. అప్పటి నుండి భక్తులు శివుణ్ణి లింగ రూపంలోనే కొలుస్తున్నారు. శివలింగాన్ని శివుని ప్రతిరూపంగా భావిస్తారని పురాణాలు చెబుతున్నాయి. శివమనే పదానికి అర్థం శుభప్రదమైనదని, లింగం అంటే సంకేతమని అర్థం. అంటే శివలింగం సర్వశుభప్రదమైన దైవం. స్కంద పురాణంలో లింగోద్భవం గురించి ఇంకొక కథ కూడా శివుడు లింగ రూపంలో ఎందుకున్నాడో ఉన్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.